హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను ఐస్ యాపిల్, అదే ఏమంటారు, తాటి ముంజలతో ఫూృట్ సలాడ్ చేద్దామండి. దాన్ని ఐస్ యాపిల్ కూడా అంటారుగా, అందుకే ఐస్ యాపిల్ అన్నాను ముందు. అది తాటి ముంజలు ఒక 3 తీసుకుందాం, ఒక మామిడి పండు తీసుకుందామండి. తాటి ముంజలు కూడా పైన అది పీల్ చేసేసి సన్నగా ముక్కలు తరుక్కోవాలి. మామిడి ముక్కలు కూడా పీల్ చేసుకొని సన్నగా ముక్కలు తరుక్కోవాలండి. అవి మిక్సీ వేసుకుందాం. సగము మా తాటి ముంజ ముక్కలు సగమను, మామిడి ముక్కలు సగం వేసుకొని మిగతా ఏమో దాంట్లో వేసుకోవటానికి బాగుంటుంది. పాలు పోసి కొన్ని 2 స్పూన్లు పంచదార వేసానండి. మీరు స్వీటు సరిపోదేమో వేసా కానీ అన్నీ స్వీట్ కొన్నాక బాగా సరిపోయిందండి, ఎక్కువ అనిపించింది నాకు. మీరు ఒకసారి చూసుకొని వేసుకోండి. పాలు పోసుకొని పట్టుకుందామండి. కొంచెం మరీ మెత్తగా కాకుండా అయినా కచ్చా పచ్చగా అయినా పట్టుకోవచ్చు, కానీ మెత్తగా పట్టా నేను. మనం ఇంకా ఏమి వేయం కదా, ఫ్రూట్ సలాడ్కి సంబంధించిన అవి ఏమి కస్టర్డ్ అవి ఏమి వేయం కదా, అందుకని నేను కొంచెం మెత్తగానే పట్టాను. మళ్ళీ అది గుజ్జుగా ఉందని కొంచెం పాలు పోసానండి. పాలు పోసి ఫ్రిడ్జ్లో పెడితే ఇంకొంచెం కూడా పడతాయి. ఇంక ముక్కలన్నీ వేసుకుందామండి. నేను పుచ్చకాయ ముక్కలు కూడా వేసానండి, అవి కూడా బాగుంటాయని. మనం సగ్గుబియ్యం కూడా ఒక అరగంట నానబెట్టి ఉడికించుకొని అవి కూడా వేయండి, బాగుంటుంది. నేను అవి కూడా వేసాను. చాలా టేస్టీగా ఉందండి. అసలు ఎంత టేస్ట్ ఉందంటే, అగో ఒక అరగంట నానబెట్టి ఉడికించి వడకట్టి కాసి నీళ్లు పోస్తే అంతా వేడి చల్లారుద్ది. తర్వాత వేసి అంతా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. దానికి ఇంకేమీ మనం ఎసెన్స్ అలాంటివి ఏమి వేయక్కర్లేదు. కావాలంటే వెన్నీలా ఎసెన్స్ వేసుకోండి, లేదంటే మనం యాలుక్కాయ పొడి కూడా వేసుకోవచ్చు. యాలుక్కాయ పొడి ఇష్టం అన్నోళ్ళు వేసుకోవచ్చు, లేదంటే వెన్నీలా ఎసెన్స్ వేసుకోవచ్చు. ఏది లేదు ఇట్లా ఫ్రూట్గా ఇట్లా తిందాం అనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు అండి. ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకొని తింటే చాలా చాలా బాగుందండి. ఇది సమ్మర్ కదా, పిల్లలు ఇంట్లో ఉంటారు కదా, అన్నీ ఫ్రూట్స్ అన్నీ బలమైన వస్తువులు మంచివి పిల్లలకి చేసి పెడితే చాలా ఒక ఎంత అండి మొత్తం కలిసిన పావు గంటలు అయిపోద్ది. ఇదంతా పావు గంటలు అయిపోతుంది. ఇక సర్వ్ చేసుకోవటమే. నేనైతే అప్పటికప్పుడు తినేసానండి. నేను ఫ్రిడ్జ్లో కూడా పెట్టలే, అంతా ఫ్రిడ్జ్లో ఉన్నాయి కదా, మామిడి పండు అన్నీ ఫ్రిడ్జ్లో ఉన్నాయి. ఒక్క వేరే సగ్గుబియ్యం తప్పితే మిగతా అన్నీ చల్లగా ఉన్నాయి. ఇంకా నేను తినేసానండి. ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా నచ్చిందండి. ఓసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా బాగుందని. అంత బాగుంటుందండి. నచ్చితే లైక్ ఇచ్చి నా వీడియోస్ చూడండి. నేను వారానికి ఒకసారి పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. ప్రతి సండే పెడతానండి, ఇంకా ప్రతి సండే పెడుతున్నాను, ఇంకంతే, వేరే రోజులు పెట్టట్లా, సండే సండే పెడుతున్నాను. అన్నీ ముక్కలు తీసుకొని తిన్నానండి, టేస్ట్ బాగుంది, అద్దరిపోయిందండి. బాయ్ అండి. సూపర్ అంటే సూపర్.